హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ వండానండి. ఇది రెగ్యులర్గా వండుకునే కర్రీ కన్నా కొంచెం డిఫరెంట్. అంటే మనం టమాటా కానీ చింతపండు కానీ లేకపోతే ఏదో చింత చిగురు ఇలా పులుపు వాడకుండా పాలు పోసుకొని వండుకోవచ్చండి. కూర చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీకు ఎప్పుడైనా వీలైతే కుదిరితే ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుందండి. టమాటా కానీ చింతపండు కానీ ఉపయోగించకుండా పాలు పోసి వండుకునే ఈ ఫ్రాన్స్ కర్రీ. అయితే మనం మార్కెట్ నుండి ఫ్రాన్స్ తెచ్చుకున్న తర్వాత శుభ్రం కడిగిన తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఇవి వేసుకొని రొయ్యలన్నీ వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని దీంట్లో నుంచి నీరు బయటకు తీసేయాలండి. చూసారు కదా, అలా నీరంతా బయటకు వచ్చేస్తాయి. దాంతో ఆ రొయ్యలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. అలా దాన్ని ఆయిలించడం అంటారు. దాన్ని అలాగ స్టోర్ చేసుకుని కూడా చేసుకోవచ్చండి. అలా ఆయించుకొని రొయ్యలు ఉంచుకుంటే ఎందులో కావాలంటే అందులోకి వేసుకోవచ్చు. అలా స్టోర్ చేసి కూడా ఉంచుకోవచ్చు. అలా రొయ్యలన్నీ ఆయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో కర్రీ వండుకొని ఆ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ములంకాళ్ళు అండి, ఇలా లే కొంచెం లేతగా ఉండాలి. అలా ములంకాళ్ళు రెండు లేదా మూడు తీసుకొని అలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని అవి ఒక రెండు నిమిషాలు వేయించి తీసుకొని పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత అదే ప్యా అదే ఆయిల్లోకి మూడు ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం ఆయించుకున్నాం కదండి పచ్చి రొయ్యలు, అవి వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అలా ఆయించుకోవడం వల్ల రొయ్యలు నీసు వాసన రాదు, పైగా కమ్మగా ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ నూనెలోని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒకే ఒక్క ఉల్లిపాయ పేస్ట్ వేయాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూను, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కారము, అంతేనండి. అలా వేసుకొని ఇవన్నీ మసాలాలన్నీ ఈ రొయ్యలతో పాటు కమ్మగా పరిమళం వచ్చిన దాకా వేయించుకోవాలి. అంటే నూనె మీకు ఫ్లోట్ అయిపోతుంది చూసారు కదా, అలా అయిపోయిన దాకా వేయించుకోవాలి. దగ్గరుండి మనం మంటను తక్కువలో పెట్టుకుంటే నూనె తక్కువ వేసుకున్నా ఏ కూరలైనా కమ్మగానే ఉంటాయండి. ఎక్కువ ఎక్కువ నూనె ఏమి వేసి అవసరం లేదు, చాలా కమ్మగా ఉంటుంది ఇది. దీనికి మనం మామూలుగా అయితే టమాటా ఉపయోగిస్తాం కదా, దీనికి పాలు పోసి వండుకునే ఈ పచ్చి రొయ్యల కూర చాలా కమ్మగా ఉంటుందండి ములంకాడ వేసుకుంటే. ఇప్పుడు రొయ్యలన్నీ బాగా వేగిపోయాయి కదా, అప్పుడు ఈ ములంకాడ ముక్కలు వేగిపోయాయి కదా, అవి ఒకసారి వేసుకొని మరొక్కసారి ఇంకొక రెండు నిమిషాలు ఈ ములంకాడతో పాటు పచ్చి రొయ్యలు వేయించుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాసుడు పాలు పోసుకోవాలండి. ఓకేనండి, కాసి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. నేనైతే కాసిన పాలు వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. అలా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపి చక్కగా దగ్గరగా ఉడికిందాక మూత పెట్టి మంటను మీడియం టు సిమ్లో పెట్టేసుకొని వదిలేయాలండి. ఒక ఆరేడు నిమిషాలు చూసుకొని మీరు మధ్యలో కలిపి చూసుకుంటే ఇలా నూనె బయటికి తేలిపోతుంది కదండి, అంటే మనకి ఉడికిపోయినట్టే కర్రీ. ఇలా ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
ఇది రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. డిఫరెంట్గా ఉంటుంది దీని రుచి. ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్ కూడా, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లోని ఇంకా కొత్తిమీర కొంచెం వేసుకొని మరొకసారి కలిపి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకా వేడివేడిగా వడ్డించుకునే ఈ పచ్చి రొయ్యలు ములంకాడ కూర మీకు కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.